మీకందరూ మీకు అందరికీ జ్ఞానం కలుగుతుంది. ధర్మం జ్ఞానం, ధర్మం జ్ఞానం శాంతం. మనం చేస్తున్న పనిని ధర్మంగా చెయ్యాలి. ధర్మంగా చేయలేమనుకోండి, ఊరుకుంటే మంచిది. సాధ్యమైనంత వరకు ఇతరుల గొడవల్లోకి వెళ్ళకూడదు. మనం మన పని ఏదో మనం చూసుకోవటం, ఇతరులకు ఏదైనా సహకారం చేస్తే చేయగలగటం, లేకపోతే ఊరుకోవటం. అంతేకాని రోజు ఇతరుల గొడవల్లోకి వెళ్ళకూడదు. దానివల్ల అజ్ఞానం పెరుగుతుంది. కర్మ, ధర్మం, జ్ఞానం, శాంతం. మనం చేసే పనిని ధర్మంగా చేస్తే శాంతం వస్తుంది, జ్ఞానం వస్తుంది. మనం చేసే పని ధర్మంగా చెయ్యాలి. చేయగలిగిన ఇష్టాయిష్టాన్ని పక్కన పెట్టి ధర్మంగా చేయాలి. మన డ్యూటీ మనం బాగా చేయాలి. ఏమి లేదు, భగవంతుడు మన శరీరానికి ఏ పని అయితే కేటాయించాడో ఆ పని హృదయపూర్వకంగా చేస్తా అంటే ఆయన మనకు మోక్షాన్ని ఇస్తాడు. చేసిన పని మనం ఏ పని అయితే చేస్తున్నామో దాన్ని ధర్మంగా చేస్తే జ్ఞానం వస్తుంది, శాంతం వస్తుంది. మనం ప్రేమించదగిన వాడు ఒక్క భగవంతుడు ఒక్కడే. మన సంసార గొడవల్లో ఏదైనా కొన్ని సంతోషాలు పొందుతున్న సంసార గొడవల్లో ప్రస్తుతం సంతోషంగా ఉన్న భవిష్యత్తు ఇదంతా దుఃఖం కింద మారిపోతుంది.